ఓం నమో వెంకటేశాయ. ఆ, ప్రస్తుతం పూజ్యశ్రీ శ్రీ రామాయణం నాగరాజు గారు, నారాయణ రాజు గారి ఆధ్వర్యంలో ఎస్వి బాలభారతి అనే విద్యా సంస్థను చిన్నగా నడుపుతూ ఉండేవారు. తర్వాత వాళ్ళ మ్, కుమారులైన జయదేవ్ వర్మ, శశాంక్ వర్మ అనే ఇద్దరు కుమారులు కూడాను మంచి సంస్కృతము, అమరము, తర్వాత మంచి ఆ, క్రమశిక్షణ, మానవతా విలువలు కలిగిన విద్యను పిల్లల బాలబాలికలకు అంతా కూడా ఎంతో స్నేహపూర్వకంగా ఉండి నడిపించేవారు. ఆ సం ఆ విద్యా సంస్థలో నేను, తర్వాత మునికుమారి మేడం గారు, హరిణి మేడం గారు, సుకన్య మేడం గారు, చంద్రకళ, సుబ్బరాయుడు సారు, రహంతుల్లా, వీళ్ళంతా కూడా మేమంతా కలిసి ఆ ఒక వి- ఆ విద్యాలయాన్ని ఎంతో చక్కగా నడిపించే వాళ్ళము. కానీ పూర్వ విద్యార్థులంతా కలిసి ఇప్పుడు మనమంతా ఏ, రజతోత్సవం ఆ, జరుపుకోవాలి అనే సత్సంకల్పంతో మమ్మ మా ముందుకు తీసుకొని వచ్చారు. కాబట్టి పూర్వ విద్యార్థులు ఎక్కడ ఉన్నా కానీ, విదేశాల్లో ఉన్నా కానీ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఉప- ఉపాధ్యాయుల ఆశీస్సులు తీసుకొని కంపల్సరీ మీరు ఈ విద్యా సంస్థను గుర్తు పెట్టుకుంటారని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచూ ఉన్నాం.
జనవరి ఇరవై ఆరో తారీఖు రిపబ్లిక్ డే నాడు ఆదివారం ప్రొద్దుటూరు వసంతపేటలో అయోధ్య నగర్లో ఉన్నటువంటి కోదండరామస్వామి దేవస్థాన కళ్యాణ మండపంలో ఎస్వి బాలభారతి విద్యామందిర్ పూర్వ విద్యార్థుల కలయికలో ప్రతి ఒక్కరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను.